మా చిన్నప్పుడు వీటిని కిస్మిస్ అనేవాళ్ళు, తెగ తినేవాళ్ళు మేమైతే. కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉంటాయి.
ఇగో ఇవన్నీ పండు అమ్మాయి. అయ్యో
పడిపోతుంది.
కిస్మిస్ అయినా ఏడా అనేవాళ్ళు చిన్నప్పుడు.
ఉండు మా పోతున్నాను.
చెయ్యమక్క.
ఉండు మామయ్య తింటాడని పోతున్నాను.
నాకు
ఉమ్,
తీసుకొస్తానా?
బాయ్ ఆ పిల్లకి నాలుగు.
ఉమ్, తిను.
ఏ మొహాలు కడిగేసుకుంటే మనం అందరం.
ఉమ్, తింటున్నావా?
స్టార్ట్.
ఇదిగోండి ఉదయాన్నే టీ అయితే పెట్టించారు. ఇప్పుడైతే ఫంక్షన్ ఇంటికాడికి వెళ్తున్నాము టిఫిన్ చేయడానికి.
నిన్న రోడ్డు బాగా వీడియో తీసుకుంటా.
అతి పరిశుద్ధుడా సద్గుణరాశి గడ నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతంగా వారాలు
అన్నా బాగున్నారా? గుర్తుందా?
అట్ట కాదు, భాష పేరు నెంబరు ఇస్తా, అవి కూడా రావాలి.
మధురముగానే పొందగా కృప వెంబడి కృప పొందగా వారాలు మధురముగానే
ఈ వంటకి ఇంత తక్కువలో చేశాడు అని. ఆ? ఆ.
ఉమ్?
ఇదిగోండి ఉప్మా అయితే చేశారు.
ఆ.
ఉప్మా అయితే చాలా బాగుందండి, నెయ్యితో చేశారు. పప్పు వేరుశనగ పప్పు గట్రా వేసి అయితే చేశారు. నేనైతే మామూలుగా ఉప్మా తిన్నా, ఇష్టం ఉండదు పెద్ద. ఉప్మా చాలా బాగుంది.
లేకలు ప్రేమించినావు.
అది మధ్యలో పెట్టుకోండి ఆ బూందీ.
గుంటగట్టి తీసుకోవచ్చింది.
ఆ బూందీ వేసి నాకు
గుంటగట్ట అయితే కొలత వస్తుంది.
అమ్మ, ఏంది దీంట్లో రెండు లడ్లు ఉంది?
ఓహో,
అయ్యా, నువ్వేసేసినట్టున్నావు బుజ్జా.
భలే ప్యాకింగ్ చేస్తున్నారా. ఒక్కో దాంట్లో రెండే చేస్తున్నారు, ఒక్కో దాంట్లో లేకుండా చేస్తున్నారు అన్నమాట.
స్టార్ట్.
బాయా.
ఇప్పుడు ఎలా పెట్టినా మామూలుగా కావుళ్ళు వస్తాయా? కావుళ్ళు అంటే ఎలా పెడతారు?
కర్రకి బిందులు కట్టి బిందులు పెడతారు.
మేనమామ సారే.
ఆహా.
అంతే.
ఉమ్.
ఆ? ఈయన ఇప్పుడే ఫస్ట్ టైం రా చూడటం కాడ.
అంటే ఒక ఏరియాలో ఒకలా చేస్తారు కదా.
మాది కాకినాడ.
ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రార్థనలో అందరికి పనిచేస్తారు ఇవి.
బాగానే ఉన్నాయి అవి. బాగా చేస్తామా? ప్రార్థనలో పంచుతారు. ఉమ్. మనం ఇప్పుడు అవి వేస్తాం కదా కానుకలాగా, వేసినప్పుడు తాంబూలం ఇవి ఇస్తారంట. నువ్వే ఇచ్చేది ఇవన్నీ ఆడ కూర్చొని.
డాడీ డబ్బులు డాడీ.
డబ్బులు లేకుండా డబ్బులు ఏమి లేవు కానీ ఇదిగో ఇది వేస్తాం పొద్దుకి. మరి నువ్వు కూడా రా.
ఇదిగో పట్టుకో.
ప్యాకెట్లు ఎందుకు వేస్తున్నారు?
ఇదిగో.
లెక్కేసి పెడితే ఎందులో ఎన్ని పెట్టాలి మామూలు పెట్టేసేస్తారు కానీ
పిల్లలకి రెడీ చేయాలి కదా. ఆ మొత్తం బిందులోకి వెళ్ళిపోవాలి. వెనక ఇది కట్టాలి కూడా, గెల కట్టాలంట.
ముందే
ఇదిగో మొత్తం నూట డెబ్బై నాలుగు, మొత్తం నూట డెబ్బై నాలుగు వచ్చాయి.
తర్వాత మనం సాగితే చదువుకోవచ్చు, ఆడాలి
లేండి.
ఉమ్.
కదా.
ఇది ఇప్పుడే సెట్ చేశారా, అంత ముందే ఉందా?
ఆహా, అంత ముందే ఉంది.
ఓహో. ఈ అమ్మాయి కోసం సెట్ చేసినట్టున్నారు.
తిప్పింది మధ్యలో మామూలు రెండు కాయలు రెండు కాయలు అదే బుజ్జా తిప్పింది ఇందులో పెట్టి.
ఒకటేనా ఉంటా? ఇంక ఇది ఒకటేనా?
ఆ, ఇది ఇంకా ఇది ఒకటి అయిపోయిందండి ఇంక మొత్తం.
సరే,
ఇక్కడ పక్కన వేరే చూడు వెళ్ళాలి
వేరే చోటకి వెళ్ళాలి మళ్ళీ.
సాయంత్రం.